శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు గురువారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో. ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు షష్ఠి తిథి. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు అస్తమిస్తాడు. తిథి బహుళ షష్ఠి రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము శతభిషము మధ్యాహ్నము ఒంటి గంట రెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. యోగము ఈరోజు ప్రీతి యోగము ఉదయం ఆరు పదిహేను వరకు, తర్వాత గరజి ఉదయం పది నలభై ఒకటి వరకు. శుభ సమయాలు ఉదయం పదకొండు నుంచి పన్నెండు వరకు ఉంటాయి. దుర్ముహూర్తము రావుకాలము ఉదయం ఒకటి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది. అలాగే యమగండము ఆరు నుంచి ఏడు వరకు ఉంటుంది ఉదయం. దుర్ముహూర్తము ఉదయం పది గంటల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. వర్జము ఉదయం పదకొండు నలభై ఇరవై ఏడు నుంచి పన్నెండు యాభై ఐదు వరకు. అలాగే అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటాయి. తిరిగి ఈ అమృత గడియలు తెల్లవారుజామున నాలుగు యాభై వరకు ప్రారంభమవుతాయి ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే గురువారం కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురుకాంత సందిపం బుద్ధిమంతం తిలఘోషతం నమ బృహస్పతి అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా గురుగ్రహ దోషాలు తొలగుతాయి. గురుబలం పెరగడానికి కూడా ఈ ఈ నవగ్రహ స్తోత్రం చాలా బాగా మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, అలాగే రాయచెట్టు ప్రదక్షిణ చేసుకోవడం వల్ల గురు బలం పెరుగుతుంది. జాతకంలో గురువు ఎవరికైతే నీచలో ఉంటాడో, అస్తంగతం అయి ఉంటాడో, అలాగే దుస్థానాల్లో ఉన్నా సరే గురుబలం లేకపోతే ఈ రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోవడము, ఈ నవగ్రహ స్తోత్రాల్లోని గురువు గ్రహ స్తోత్రానికి గురు సంబంధించిన ఇప్పటి ఇప్పుడు చెప్పబడ్డ స్తోత్రాన్ని చదువుకో రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మీకు గురుబలం పెరుగుతుంది. ధన విషయంలో ఇబ్బందులు, సుఖశాంతులు, కుటుంబము అభివృద్ధి, సంతానం అభివృద్ధి జరుగుతుంటుంది. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి ప్రత్యేకంగా మీకు ఏదైనా సమస్య వస్తే, వివాహం కాకపోయినా, వీసా రాకపోయినా, ఉద్యోగానికి అప్లై చేస్తే ఎన్నిసార్లు ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా ఉద్యోగం రిజెక్ట్ చే చేయబడుతున్నా, కోర్టు కేసులో గెలవలేకపోయినా, ఇవన్నీ ఇలాంటి వాటి అన్నింటి కూడా ఒక ఐదు గురువారాలు మీరు ఏదైనా పురాతనమైన శివాలయం చూసుకొని అందులో ఆ శివాలయంలో శివుడికి అభిషేకం చేయించండి. ఏం చేయాల్సింది సింపుల్, దీని చాలా ఈ సులభమైన పద్ధతి, పెద్ద కష్టపడాల్సింది ఏం లేదు. మొదటి గురువారం రోజు మాత్రం సుబ్ర విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. అదే రోజు శివునికి అభిషేకం చేసినప్పుడు నందిని విగ్రహాన్ని శివుని ఎదురుగా ఉంచి అభిషేకం చేయించండి. మీ సంకల్పాన్ని, మీ కోరికను అయ్యగారికి చెప్పి పూజారి చేత సంకల్పం చెప్పించుకొని చేయండి. ఇలా ఐదు గురువారాలు చేసిన తర్వాత మీకు ఐదో గురువారం అయ్యే నాటికి మీకు తప్పకుండా ఈ లోపటే ఫలితం వస్తుంది. మీరు భక్తితో, నమ్మకంతో, శ్రద్ధతో చేస్తే తప్పకుండా మీకు ఏదో అవుతుందిలే, ఏవో ఆయన చెప్పారు ఈ చేస్తున్నాము అని అనుకోకుండా దృఢ దీక్షతో, దృఢ సంకల్పంతో చేస్తే బుద్ధి కర్మానుసారిని అని మన మనసులో ఏమనుకుంటే అదే జరుగుతుంది. కాబట్టి మనం నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి చేయండి. ఈ పని చేయాలనుకున్న వారు మాత్రం కంపల్సరీగా తప్పనిసరి పరిస్థితిలో మీరు దృఢ సంకల్పంతో, కృతనిశ్చయంతో, అలాగే పాజిటివ్ థింకింగ్తో అదే ఈ పని అయిపోతుంది ఖచ్చితంగా. ఈ ఈ పని ఈ ప్రక్రియ చేయడం వల్ల నా యొక్క పనిలో నేను విజయం సాధిస్తాను అనే దృఢ సంకల్పాన్ని మనసులో కొనుక్కొని భగవంతుడిని ప్రార్థించుకోండి. అయితే ఈ అభిషేకం చేసిన తర్వాత మీరు చేయాల్సిన ఇంకొక పని ఏంటంటే అదే గుళ్ళో కూర్చొని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. అలాగే రాయి చెట్టు చుట్టూ పదహారు సార్లు ప్రదక్షిణ చేస్తూ ఓ మహాదేవే చ విష్ణు విష్ణుపత్ని చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని, అదే గాయత్రి లక్ష్మీ గాయత్రిని పదహారు సార్లు జపం చేస్తూ పదహారు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల ఆ రాయి చెట్టు దగ్గర పౌర్ణిమ అయితే మీరు పౌర్ణిమ రోజు కనీసం నెలలో ఒకసారైనా నెయ్యి దీపం వెలిగించండి. అలాగే రాయి చెట్టుకు ఓ చెంబెడు నీళ్లు పోసి ఏదైనా తీపి ప్రసాదం అక్కడ నైవేద్యంగా వచ్చి అది గుళ్ళో పంచిపెట్టండి. ఇలా చేయడం ద్వారా మీకు ఐదో గురువారానికి తప్పకుండా మీకు మీ యొక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వభాద్ర పూర్వభద్ర నక్షత్రం కాబట్టి అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు నైజంతారు అవుతుంది, బాగాలేదు. ఎలాంటి పనులు చేయకూడదు. ఏ పనున్నా వాయిదా వేసుకోండి. ఎలాంటి ముఖ్యమైన అయినా వాయిదా వేసుకోవడం మంచిది. భరణి, పూర్వఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధనతార కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కృత్తిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాల ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. మీకు ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది. రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి కానీ ఏ పని చేయాలనుకున్నా బాగు చాలా బాగుంటుంది ఈరోజు. అద్భుతంగా మీ పనులు చేసుకోవచ్చు. ఇకపోతే గురువు కూడా రోహిణి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ఏ పని చేసినా మీకు విజయం లభిస్తుంది ఈరోజు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు, ఏ పని చేసుకోకూడదు. ముఖ్యంగా ప్రయాణం అస్సలు చేయవద్దు.
అలాగే భూ సంబంధమైన పనులు కూడా ఏమీ చేయవద్దు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర నక్షత్రాలకు సంపత్తారతుందిగా ధన విషయాల్లో కానీ సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పునర్వసు, విశాఖ, ఉత్తరాభద్ర పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి ఈ విద్యా విషయం తప్ప ఏ విషయంలోనూ పనులు చేసుకోవద్దు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు పరమమైతే తార అవుతుంది కాబట్టి ఈరోజు ఏవైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్ష రేవతి నక్షత్రాల వ్యాపార సంబంధ విషయాల్లోనూ, తన విషయాల్లోనూ, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు కుంభరాశిలో ఉంటుంది కాబట్టి శతభిష నక్షత్రము, మేషరాశికి, వృషభ రాశికి మరియు సింహరాశికి, కన్యా, ధనస్సు, కుంభ, మీనరాశులకు చంద్రబలం తారబలం బాలకున్న చంద్రబలం ముఖ్యమైన పాలన చేయాలనుకున్నప్పుడు ఈరోజు నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని గురువారం కాబట్టి గురు గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రం జపం చేసుకొని మీరు ఏమైనా పనులు చేసుకుంటే పనులు మీకు సాగు సాగుతాయి. లేదా మీరు ఓ కిలో బావు శనగలు దానం చేసి గురువుల ఆశీర్వాదం తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని పనులు ప్రారంభిస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు గురువారం రోజు దక్షిణం వైపు వారసులో ఉంటుంది కాబట్టి దక్షిణ ప్రయాణం చేయకూడదు. ఏమైనా పనులు ఉంటే వాయిదా వేసుకోండి. పడమర వైపు ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా పడ వెళ్ళాల్సుకుంటే మీరు ప్రయాణం చేస్తే పడమర వైపు వెళ్ళి ప్రయాణం చేయండి. దానివల్ల మీకు ధనలాభం ద్రవ్యలాభం లభిస్తుంది. అలాగే వచ్చేటప్పుడు మీకు అవసరం అనిపిస్తే అప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి మీరు దక్షిణం వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనులు సాగుతాయి. లేదా కంపల్సరీగా దక్షిణం వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు బయలుదేరి వెళ్ళి పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణం వైపు వెళ్తే ఆ పనులు కొంత సాఫీగా సాగుతాయి. మీరు గురువుకు సంబంధించిన స్తోత్రాన్ని ఈరోజు శతభిష నక్షత్రం కాబట్టి శతభిష నక్షత్రం సంబంధించిన స్తోత్ర స్తోత్రాన్ని జపం చేసుకొని బయలుదేరితే ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు ప్రయాణానికి వరుస. ఇకపోతే ఈరోజు శతభిష నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన శిశువులకు ఏ నక్షత్రంలో పుట్టినా కూడా ఎలాంటి శాంతి లేదు. శుభప్రదమైన నక్షత్రం. ఇప్పుడు ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఎక్కువగా దేశ సంచారి అయి ఉంటారు. తిరుగుడు స్వభావం ఎక్కువగా ఉంటుంది. కపటం, కొంత మాట మాట్లాడటంలో కపటత్వం ఉంటుంది. అంటే లోటు ఒకటి బయట ఒకటి మాట్లాడే వాళ్ళు అయి ఉంటారు. వీళ్ళు దుష్టత్వం కొంత ఉంటుంది వీళ్ళ లోపల. ఎందుకంటే ఇది రాహు నక్షత్రం కాబట్టి. సౌందర్యవంతుడు, భార్యాంత ప్రేమ కలగాడు, స్త్రీ పుట్టిన దానధర్మాలు చేయనిది, దైవభక్తి కలిగినది, నేర్పు కలిది, ధర్మంతరాలు సంతానం కలిగి అవుతారు. అయితే ఈ నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా రాహు నక్షత్రం కాబట్టి వీళ్ళు అంతా వ్యతిరేకంగా ఉంటారు. అందరు మామూలు అందరి సమాజంలో అందరికంటే కూడా వీళ్ళు షార్ట్ కట్ మెథడ్లో ఏదైనా చేసి సాధించాలనే నేచర్ ఆ గుణం ఉండే వాళ్ళే ఉంటారు. Easy way of money, earning of మనీకి అలవాటు పడ్డారు. స్టాక్ మార్కెట్లలో ఎక్కువగా పనిచేయడానికి వీళ్ళు ఫ్యూచర్ ఉంటారు. వీళ్ళు ఇకపోతే వీళ్ళు ధనవంతులుగా కూడా రాణించడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలము, ఈరోజు దినఫలాలు ఇవి. శుభమస్తు.